స్థానాలు యాభై ఆరు స్థానాలకు సంబంధించి లీడ్స్ మనం చూస్తున్నాం. ఒక్క స్థానంలో లీడింగ్ ని కొనసాగిస్తూ ఉంది. డిఫరెన్స్ మనకి పెరిగిపోతూ ఉంది ఆప్కి బీజేపీకి మధ్య. ముప్పై ఐదు స్థానాల్లో బీజేపీ లీడ్ లో ఉంటే ఇరవై స్థానాల్లో మనకి ఆప్ అనేది కొనసాగుతోంది. ఇప్పటికి ఇంకా కూడా కల్కాజీలో సీఎం అతీషి వెనుకంజలో ఉన్నారు. అక్కడ చూసుకుంటే కనుక మనకి రమేష్ బిధురి ముందంజలో ఉన్నారు బీజేపీ తరపు నుంచి. అరవింద్ కేజ్రీవాల్ కూడా వెనకంజలో కొనసాగుతున్నారు. మనీష్ సిసోడియా కూడా వెనకంజలో కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ఆ సత్యేంద్ర జైన్ ఆధిక్యంలో కొనసాగుతున్నారు ఆ పార్టీకి సంబంధించి. అదేవిధంగా కపిల్ మిశ్రా బీజేపీకి సంబంధించి ఆధిక్యంలో కొనసాగుతున్నారు. లీడ్స్ అయితే మనం చూస్తున్నాం. ఇంకా కనుక డెబ్బై నియోజకవర్గాలకు సంబంధించి యాభై స్థానాల్లో బీజేపీ మ్యాజిక్ ఫిగర్ ని దాటి ముందంజలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఇక ఈ పంతొమ్మిది స్థానాల్లో టైం గడిచే కొద్దీ కూడా ఓటింగ్ తెలిసే కొద్దీ కూడా ఫలితాలు మనకి ఆప్ అనేది వారి యొక్క నెంబర్ తగ్గుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. పంతొమ్మిది స్థానాల్లో ఆప్ ఉంటే ఆ ఒక్క స్థానాన్ని ఈసారి ఖాతా తెరవబోతోంది కాంగ్రెస్ అనడానికి ఆ ఒక్క స్థానంతో కాంగ్రెస్ ఫస్ట్ నుంచి కూడా ఆ లీడ్ని అయితే కొనసాగిస్తుంది ఆ సింగిల్ డిజిట్లో. యాభై స్థానాల్లో బీజేపీ, పంతొమ్మిది స్థానాల్లో ఆప్, ఒక్క స్థానంలో కాంగ్రెస్. ఇతరులు ఎవరు మనకి ముందు నుంచి చెప్తున్నట్టుగానే ద్విముఖ పోరు త్రిముఖ పోరు మాట్లాడుకున్న మిగిలిన పార్టీలు రేస్లో ఉన్నప్పటికీ కూడా ప్రజల దృష్టిని ఆకర్షించలేకపోయా అనుకోవడానికి మనకి ఇప్పటి వరకు వస్తున్నటువంటి ట్రెండ్స్ చూస్తున్నా మనకు అర్థమవుతోంది. దాదాపుకి ఇంకొక one hour first round second round results వచ్చే కొద్దీ కూడా మనకి క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. మొత్తం పంతొమ్మిది కౌంటింగ్ కేంద్రాల్లో ఈ ఎన్నికల ఫలితాలు అయితే ఓట్ల లెక్కింపు అయితే జరుగుతోంది. ఎక్కడికక్కడ కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. మనకి ఎన్నికలప్పుడు చూసాము చిన్న చిన్న ఘర్షణలు చోటు చేసుకోవడం ఇవన్నీ. సో నిన్న జరిగినటువంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడికక్కడ అలర్ట్ అయింది అధికార యంత్రాంగం, పోలీసులు. పంతొమ్మిది పోలింగ్ కౌంటింగ్ కేంద్రాల వద్ద కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. మరి ఏ విధంగా ఉండబోతోంది అనేది కూడా మాట్లాడదాం. మూర్తి గారు, నర్సయ్య గౌడ్ గారు,
మేడం వినిపిస్తుంది?
వినిపిస్తుంది సార్? చాలా డిఫరెన్స్ కనిపిస్తోంది. అటు బీజేపీ అసలు ఫార్టీ దాటి వెళ్ళదు అని చెప్పి మీ నమ్మకం, కానీ నలభై ఎనిమిది యాభై వరకు కూడా వెళ్ళినటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. మరేంటి మీ ఈక్వేషన్ ఎక్కడైనా తప్పుదారి పట్టిందా?
లేదు, ఇప్పటికైనా కూడా యాభై ఇప్పుడు తొలి రౌండ్లు అటు ఇటుగా ఉంటాయి, పెద్ద ఫరక్ పడేది ఏముండదు. కానీ భారతీయ జనతా పార్టీకి ఇప్పుడు చూయించే నలభై తొమ్మిది యాభై అయితే వచ్చే అవకాశం లేదు కదా, అది కొట్లాడేది. నేను ఇప్పుడు కూడా నేను అనేది ఏంటంటే ఇప్పుడు కొన్ని టీవీ ఛానల్
షీలా దీక్షిత్ కుమారుడు కూడా వెనుకంజలో ఉండడం దేనికి సంకేతం? అంటే ఆ స్థానాన్ని కూడా మీరు కైవసం చేసుకోలేకపోతున్నారు అనడానికి.
ఇప్పుడు ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి ముప్పై ఆరు వస్తాయని నేను చెప్తలేను. నేనేమనుకున్నా అంటే మాకు వచ్చే కొన్ని సీట్లు అవి కీలకమైతే అనేది నేను భావిస్తూ వస్తా ఉన్నా.
మీ బలం ఉన్నటువంటి నేతలు ఉన్నటువంటి స్థానాల్లో కూడా వెనుకంజలో ఉంటే ఏ విధంగా అనేది.
కాకపోతే ఇప్పుడు ఇప్పుడు బలం అనేది కాకుండా ఒక్కొక్కసారి మారుతుంటది. బలము అంటే అది టైం ప్రకారం. మొన్న మెయిన్గా భారతీయ జనతా పార్టీకి ఈ స్థాయిలో ఓట్లు రావడానికి ఒకే ఒక అస్త్రం వాళ్ళు ప్రయోగించిర్రు. అంతకుముందు కొన్ని చాలా అస్త్రాలు ప్రయోగించిర్రు, వాళ్ళ సిద్ధాంతాన్ని పక్క పెట్టిర్రు, ఫ్రీ బీస్కొచ్చిర్రు, అదంతా ఒక ఎత్తు అయితే లాస్ట్ విన్నింగ్ షాట్ లెక్క కొట్టింది మొన్న పన్నెండు లక్షలకు సంబంధించింది. అయితే దాని దెబ్బ లాస్ట్కు లోయర్ మిడిల్ క్లాస్ లో కూడా తగిలినట్టుగా మనకు కనిపిస్తా ఉంది.
సో బీజేపీ వేస్తున్నటువంటి అస్త్ర శస్త్రాలతో కాంగ్రెస్ అనేది వెనుకంజలో ఉందనుకోవచ్చు, అంతేనా?
ఇప్పుడు కనిపిస్తుంది కదా మేడం. ఇప్పుడు నేను మొత్తం ఇప్పుడు కూడా నేను ముందరికి పోతా అని చెప్పలేను, కానీ నేను ఏమంటున్నానంటే వారు ఓ దరిదాపులో ఓటమి అంచులో ఉన్నామని తెలుసుకున్న తర్వాత ప్రయోగించినటువంటి రామబాణం ఏంటంటే పన్నెండు లక్షల వరకు ఇన్కమ్ ట్యాక్స్ లేదనేది. ఆ ఇన్కమ్ ట్యాక్స్ అనే విషయము మిగతా అంటే మిగతా సెక్టార్లలో కూడా వెళ్ళింది. ఇప్పుడు కొన్ని ఛానళ్ళలో ఏం చెప్తా ఉన్నారంటే ముస్లిం అంటే మైనారిటీ డామినేటెడ్ ఏరియాలో కూడా లీడ్ లీడ్లో ఉన్నదంటే ఆశ్చర్యంగా ఉంది. అంటే నేను అనేది ఏంటంటే ఆ స్థాయిలో అంటే ప్రభుత్వం మీద ఆ స్థాయిలో వ్యతిరేకత ఉందనేది ఒకటి. రెండవది వారు చేసిన అతి విశ్వాసంతో చేసిన పొరపాటు ఏంటంటే కాంగ్రెస్ను కలుపుకొని పోకపోవడం రెండు. ఈ రెండింటి వల్లనే భారతీయ జనతా పార్టీకి వస్తున్నాయి తప్పితే భారతీయ జనతా పార్టీ ఏదో పొడి చేస్తుందని మాత్రం ఓట్లు వేయరు. అది అది పక్కా, అది మీరు రాసి పెట్టుకోండి. భారతీయ జనతా పార్టీ ఈ పేద ప్రజలకు ఏదో చేస్తుందని ఎవ్వరు నమ్మరు.
ఒకవేళ ఇప్పుడు బీజేపీ గెలిచినప్పటికీ కూడా అది బీజేపీ గెలుపు కింద కాదు అంటారు.
వాస్తవం అదే. ఎందుకంటే మీరు మీరు చూడండి, ఇప్పుడు ఇన్ని చెప్పారు కదా,
మరి ఎందుకు మీరు కావాలని చెప్పి బీజేపీని చేతులు చాచి మరి అధికార పీఠాన్ని దాంట్లో కూర్చోబెడుతున్నారు?
అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే ఆయన ఏమన్ కేజ్రీ కేజ్రీవాల్
జరిగే ఈక్వేషన్స్ మీకు తెలుసు కదా, విడివిడిగా పోటీ చేస్తే ఈ విధంగా ఉంటుంది. కేంద్రంలో ఢిల్లీలో కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, ఏదైనా చేస్తుందని చెప్పి మీకు అన్ని ఈక్వేషన్స్ తెలుసు.
అయితే
మరి తెలిసినప్పటికీ కూడా ఎందుకు ఈ విధంగా?
అయితే కేజ్రీ కేజ్రీవాల్ గారు భీష్మించుకొని కూర్చున్నారు. మేము అంటే ఆయనను కొన్ని సంవత్స కొన్ని రోజులు కొన్ని నెలలుగా జైల్లో పెట్టడం వల్ల మాకు సానుభూతి వచ్చిందన్న ఒక ఆలోచనలో మమ్మల్ని కొద్దిగా విస్మరించిండు. ఆ దెబ్బనే ఆయన తింటా ఉన్నాడు. ఇప్పుడు ఆయనకి ఇప్పుడు దెబ్బ తగిలిందంటే ఇప్పుడు అర్థమవుతుంది. ఇంకో అసలు అసలు డేంజర్ వేరు. ఇప్పుడు ఢిల్లీలో అధికారం కోల్పోవడం పక్కకు పెడితే అసలు డేంజర్ ఇంకా ముందట ఉన్నది కేజ్రీవాల్ గారికి. కేజ్రీవాల్ గారు జాతీయ పార్టీ అనే విషయం ఇక మర్చిపోవాలి ఫస్ట్, నెంబర్ వన్. ఇక రా దేశవ్యాప్తంగా నేను వీళ్ళు అనుకుంటా అన్ని రాష్ట్రాల్లో పోటీ చేస్తా, నేను ఆడ గెలుస్తా ఈడ
కాదు, ఇప్పుడు ఆప్నంత వ్యతిరేకిస్తున్నారు, అంత విభేదిస్తున్నారు, అంత విమర్శిస్తున్నారు కదా. ఒకవేళ ఇండియా కూటమిలో మళ్ళీ ఆప్ వస్తానంటే, ఒకవేళ ఇప్పుడు ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని బట్టో దేని గురించో
ఒకవేళ ఒకవేళ ఇప్పుడు ఇప్పుడు మనకు స్క్రీన్ స్క్రీన్ మీద కనిపి మేడం స్క్రీన్ మీద కనిపించేది కనుక నిజమైతే మేము మేము చెప్పుడు దేవుడేరు, వాళ్ళే వస్తారు మా దగ్గరికి, మేము ఉంటాం మేము ఉంటాం అనుకుంటా.
మీరు welcome చెప్పరా ఇండియా కూటమిలోకి? ఒకవేళ వాళ్ళు వచ్చినా మీరు పిలిచినా welcome చేస్తారా, లేదంటే మీ పరిపాలన ఈ విధంగా ఉంది, మీరు చేసుకున్న తప్పిదాల వల్ల ఇదంతా జరిగిందని చెప్పి పక్కన పెడతారా?
ఎందుకంటే వాళ్ళు నాకు తెలిసి నాకున్నటువంటి అంటే రాజకీయ జ్ఞానంతో నేను చెప్పేది ఏంటంటే ఆప్ను ఇండి కూటమిలోకి welcome చేసే అవకాశాలు చాలా తక్కువ, చాలా రేర్ రేర్ సిచ్యువేషన్స్. ఎందుకంటే అవసరం కూడా లేదు కదండి. ఎందుకంటే ఉన్నదంతా పోగొట్టుకొని ఉన్న మా మీద బురద తల్లి ఇప్పుడు ఇప్పుడు ప్రజలు ఏం నమ్మిరు అనుకోవాలండి, కేజ్రీవాల్ గారు తప్పు చేసిరని నమ్మినట్టే కదండి. ఇప్పుడు ఫస్ట్ సెకండ్ రౌండ్స్ కూడా వచ్చినట్టున్నాయి, ఇప్పుడు కూడా ఇరవై ఉన్నాయి. ఇరవైకి నలభై తొమ్మిదికి వస్తే ఒక పది పదిహేను తగ్గొచ్చు, కానీ మొత్తం ఇరవై బై యాభై అయితే కాదు కదా.
సో మీరున్నటువంటి ఈక్వేషన్ కూడా తప్పే. ఇరవై స్థానాల్లో బీజేపీ రాదు కాబట్టి నలభై స్థానాలు దాటి రాదని చెప్పి మీరు ఇంతకు ముందు వరకు మాట్లాడారు.
అవును, అది అది కూడా కరెక్ట్ మేడం.
నలభై తొమ్మిది స్థానాల్లో లీడ్స్ లో ఉంది.
మేడం నేను ఏమన్నా లీడ్స్ అది కూడా నేను చెప్తున్నా కదండి, యాభై ఇప్పుడు నలభై తొమ్మిది యాభై వాళ్ళకు రావు, సమస్య లేదు. వాళ్ళకు వచ్చేది ఒకవేళ పొరపాటు జరిగి ఒకవేళ ప్రజలు,
మీరు కింగ్ మేకర్ అయ్యే అవకాశాలు కూడా చాలా తక్కువగా కనిపిస్తున్నాయి, చాలా తక్కువగా కనిపిస్తున్నాయి.
అవును నేను ఏమనుకున్నాను అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు వీళ్ళ ముగ్గు మూడు సీట్లు కట్టడి చేసిరు వాళ్ళు.
టెన్ పర్సెంట్ కూడా ఉండకపోవచ్చేమో కాంగ్రెస్ కింగ్ మేకర్ అయ్యే ఛాన్సెస్.
ఎవరు ఈ అగ్రనేతలు, ఆప్ అగ్రనేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువగా ఫోకస్ చేయకుండా వాళ్ళ నియోజకవర్గంలో ఫోకస్ చేసేటట్టు వాళ్ళని కంట్రోల్ చేసిర్రు.
Parvesh Verma versus Arvind Kejriwal గా జరుగుతున్నటువంటి న్యూఢిల్లీ పోరులో డెబ్బై నాలుగు సీట్ల ఓట్ల ఆధిక్యంలో పర్వేష్ వర్మ కొనసాగుతున్నారు. అక్కడ బీజేపీ హవా నడుస్తోంది.
అయితే అయితే నేను అనేది ఆయన ఓడిపోతాడని నేను ఇప్పుడు కూడా అనుకోవడం లేదు. కాకపోతే ఏంటంటే ఎంత కట్టడి చేసిర్రు చూడండి, అంటే వాళ్ళ వ్యూహాలన్నీ వేసిన తర్వాత వాళ్ళకి అర్థమైంది ఏంటంటే ఇప్పుడు కూడా మనం అంటే భారతీయ జనతా పార్టీ ఓడిపోయే అవకాశం కల్పించింది కాబట్టి వాళ్ళు తప్పనిసరి పరిస్థితులలో, ఎందుకంటే ఫస్ట్ తారీఖు నాడు బడ్జెట్, ఐదు ఐదు తారీఖు నాడు ఓటింగ్ అంటే ఆ ఎఫెక్ట్ ఉంటుంది అన్న ఉద్దేశంతో పన్నెండు లక్షలు చేసారు. వాళ్ళ విన్నింగ్ ఒకవేళ వాళ్ళు గెలిస్తే విన్నింగ్ షాట్ మాత్రం పన్నెండు లక్షల రూపాయలు తప్పితే ఇంకా వేరే అవకాశమే లేదు.
ఎట్లాగా ఆ ఈక్వేషన్ అనుకుంటే ఓకే, పోస్టల్ బ్యాలెట్ వరకు మీరు చెప్పింది అగ్రి చేయొచ్చు. ఉన్న వాళ్ళందరూ ఓట్లేసే వాళ్ళందరూ కూడా ఉద్యోగస్తులే, అందరూ కూడా స్లాబ్ లోకి వచ్చేవారే, IT returns చేసేవారే అనుకుంటే కష్టం కదా. ఆ ఈక్వేషన్ ఎట్లాగా ఇక్కడ మనకి ఈవీఎంలలో ఎట్లా వర్తిస్తుంది?
అయితే ఇంకో మేడం ఇంకొక ఇంకొక విషయం ఏంటంటే కేజ్రీవాల్ గారు కేజ్రీవాల్ గారు ఇంకొక పొరపాటు అంటే మిస్అండర్స్టాండింగ్ ఏం చేసుకున్నారంటే, వారు ఏమనుకున్నారు, అతిషిని పెట్టి నేను ఏదో శిఖండి రాజకీయాలు చేస్తా అంటే ఈ ఈ రాజకీయాలు చూసి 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 ఉన్నారు జనమంతా, అది కూడా తప్పటడిగేసిండు. ఈ తర్వాత ఆయన మీద ఏదో విశ్వాసం ఉండి ఢిల్లీ ప్రజలు డెబ్బైకి డెబ్బై ఇస్తారు అనుకున్నారు, మరి ఏమనుకున్నారో అది కూడా తప్పే చేసిండు.
బీజేపీ నాయకులు ఆవిడ పూజలు కూడా స్టార్ట్ చేశారు.
ఇప్పుడు
ఎలక్షన్స్ అప్పుడు చేస్తున్నారు, ఇప్పుడు కూడా పూజలు స్టార్ట్ చేస్తున్నారు.
ఈ కనిపిస్తుంది.
వారి గెలుపు మీద వారికి ధీమా ఉంది.
నేను ఏమంటున్నానంటే అంటే ఇప్పటి వరకు అంటే ధీమా, ఇప్పుడు నాకు ఒక్క సీటు వస్తేనే నేను కింగ్ మేకర్ అవుతా అని ధీమా వ్యక్తం చేస్తున్నా. ఇప్పుడు కూడా వాళ్ళ వాళ్ళు నలభై తొమ్మిది చూపించినప్పుడు వాళ్ళు పూజలు చేసుకోవడంలో తప్పేం లేదు, కానీ ఇప్పుడు కూడా వాళ్ళ వాళ్ళకు ఛాన్సెస్ పెరిగినాయి అనేది వాస్తవం. ఎందుకంటే ఇరవై సీట్లు ఆపుకు కనిపిస్తా ఉన్నది, మా దగ్గర ఒకటి ఉన్నది కాబట్టి ఏం పెరిగినా ఇరవైకి ఇరవై నలభై అయితే రాదు కదండి. కాబట్టి ఇప్పుడు చూసి వాస్తవాలు మాట్లాడితే ఏంటంటే భారతీయ జనతా పార్టీకి ఓ ముప్పై ముప్పై ఐదు సీట్లు రావచ్చునేమో అని నేను అనుకుంటున్నాను. ముప్పై ఆరు వస్తాయా రావా అనేది డౌటే నాకైతే, కానీ మొత్తం మీదనైతే థర్టీ క్రాస్ చేస్తుందని మాత్రం అనిపిస్తుంది.
కాస్త రాదు అనే దగ్గర నుంచి డౌట్ అనే వరకు వచ్చిందంటే అది కాస్త గెలుపు వరకు వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. ఎస్, ప్రజెంట్ ఉన్నటువంటి ట్రెండ్స్ ఒకసారి చూద్దాం.
వాస్త అంటే వాస్తవాలు మాట్లాడదు వాస్తవాలే కదా మేడం.
డెబ్బై స్థానాలకు సంబంధించి బీజేపీ మొదటి నుంచి కూడా దూకుడుని ప్రదర్శిస్తూనే ఉంది. అది పోస్టల్ బ్యాలెట్ దగ్గర నుంచి కూడా డెబ్బై స్థానాల్లో నలభై ఎనిమిది స్థానాల్లో బీజేపీ ముందంజలో ఉంటే గనుక ఆప్ ఇరవై రెండు స్థానాల్లో ఉంది, కాంగ్రెస్ ఒక్క స్థానంలో కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. డెబ్బైకి డెబ్బై నియోజకవర్గాల్లో కూడా కౌంటింగ్ సంబంధించి మనం సిచ్యువేషన్ చూస్తూ ఉన్నాం. మరి ఏమన్నా బీజేపీకి ధీటుగా ఆప్ ఏమన్నా పుంజుకునే అవకాశాలు ఉంటాయా? న్యూఢిల్లీలో Arvind Kejriwal versus B J P person Parvesh వర్మకి మధ్య కూడా టఫ్ ఫైట్ నడుస్తోంది. డెబ్బై నాలుగు ఓట్ల మెజారిటీతో లీడ్లో అయితే కొనసాగుతున్నారు. ఆ లీడింగ్ అయితే మనకి న్యూఢిల్లీలో మెయిన్ గా ఉన్నటువంటి క్యాండిడేట్స్ మధ్య నడుస్తున్నటువంటి సిచ్యువేషన్. ఇప్పటికి ఇంకా అతీషి వెనకంజలోనే ఉన్నారు, అదేవిధంగా మనీష్ సిసోడియా వెనకంజలోనే ఉన్నారు. బీజేపీ ముందంజలో కొనసాగుతూనే ఉంది. ఇప్పటివరకు ఏదైతే కాస్త అనుమానాలు ఉన్నాయో హంగొచ్చే అవకాశాలు ఉన్నాయి, లేదంటే కనుక కాంగ్రెస్ ఏమైనా కింగ్ మేకర్ అవబోతుందా, టెన్ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఏదైనా వస్తే కనుక ఆ పార్టీ ఏమన్నా రెండు పార్టీలకి సరైన మెజార్టీ రాకపోతే కనుక మేము అధికారంలో